హాయ్ అండి. ఇప్పుడు మీకు ఒక కొత్త రకం జంతికలు అంటే I mean మురుకులు అంటారు, కొన్ని ఏరియాలో చక్రాలు అంటారు, కారపూస అంటారు. మీకు ఒక వెరైటీ కారపూస మీకోసం చేద్దామని అనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి. ఒక టీ గ్లాస్ అంతా పెసరపప్పు, ఒక టీ గ్లాస్ మినపప్పు, రుచికి త తగినంత కారము, నువ్వులు, వాము, సాల్ట్ టేస్ట్కి తగ్గంత మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, బటర్, వెన్న. ఇవి వరిపిండి అండి. ఒక కేజీన్నర తీసుకున్నాను నేను. దానికి సరిపోయేంత ఇవి నేను సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని, ఈ మినపప్పుని ఈ చిన్న కుక్కర్లో వేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించి తీసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా వాటర్ వాటర్ వేసుకొని ఇట్లా చిన్న కుక్కర్లో వేసుకొని ఉడికిస్తున్నాను. వాముని కొంచెం మిక్సీలో వేసి ఒక్కసారి ఇట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి వాముని. వాము అండ్ కారము, త్రీ స్పూన్స్ కారం వేసాను. నువ్వు నువ్వులు ఒక ఫోర్ స్పూన్స్ నువ్వులు వేసాను. సాల్ట్ టేస్ట్కి తగ్గంత వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే ఫస్ట్ వేసుకున్నాను, తర్వాత టేస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం బటర్ యాడ్ చేస్తున్నాను. ఇందాక మనము పెసరపప్పు మినపప్పు ఉడికించుకోవాలి అని చెప్పాను కదా. ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేస్తే ఇట్లా పేస్ట్ లాగా వస్తుంది. అది పిండిలో యాడ్ చేసి నీట్గా కలుపుకోవాలండి. ఇదిగోండి, పిండి ఇట్లా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇట్లా ముద్దలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, పైన ఈ విధంగా చేసుకోవాలి. ఇట్లా వస్తే సన్నగా. నేను ఈ సైజ్ సెలెక్ట్ చేసుకున్నాను జంతికలు.
ఇట్లా ఇది గన్, ఇట్లా ఈ గన్ అండి నేను యూస్ చేసేది జంతికలు చేయడానికి. చాలా బాగా వస్తాయి హోల్స్ ఇట్లా. ఫైనల్గా ఇవ్వండి, నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం మీరు చేసుకోండి, చాలా టేస్టీగా వచ్చాయి. బాయ్.